హలో అండి, welcome to Trends Block Prints, JEJIS VLOGS. Happy Telugu new year to all of you అండి. సో చూద్దామండి మనం అన్ని Kota sarees, digital printed Kota sarees చూస్తున్నామండి. సో ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ 6 మీటర్స్ అండి, 585, 590 అలా ఉన్నాయండి చీరలు. అండ్ బ్లౌజ్ వచ్చేసి 85 centimetres extra cotton blouse ఉందండి. ఈ కాటన్ బ్లౌజ్కి మనం లైనింగ్ అది వేసుకోవక్కర్లేదు, డైరెక్ట్గా కుట్టించేసుకుంటే సరిపోతుంది. సో చూద్దామండి ఏమేమి చీరలు ఉన్నాయో. ఇవి చూసే ముందు ఇక్కడ ఒకటి కోటా సిల్క్ శారీ ఉందండి. ఇలా కలంకారీ ప్రింట్ వచ్చింది దీనికి, సిల్క్ కోటా అండి. జస్ట్ వాష్ అండ్ ఐరన్ అంతే, మనకి ఇంకేం అవసరం లేదు. మెటీరియల్ కూడా బాగుందండి. అండ్ ఇలా బార్డర్ వచ్చింది, వీవింగ్ బార్డర్ వచ్చింది. మధ్యలో కూడా సిల్క్ బార్డర్, మధ్యలో కూడా మనకు వీవింగ్ ఉంది, ప్లెయిన్గా కాకుండా లైన్స్ లైన్స్ కనిపిస్తుంది కదా. సో వీవింగ్ ఉందండి చీర అంతా బార్డర్లో, మన గద్వాల్ బార్డర్స్ లాగా ఉంది చీర. ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఇలా సన్న ప్రింట్ వచ్చిందండి ఆల్ ఓవర్. అండ్ స్లీవ్స్కి బార్డర్ వచ్చింది. ఇది బ్లౌజ్కి ఇలా ఫుల్ ప్రింట్ వచ్చింది. ఈ చీర అండి మంచి గ్రే కలర్ చీరకి రెడ్ కలర్ బార్డర్, చాలా బాగుందండి చీర. ఇది వచ్చేసి 4150 ప్లస్ షిప్పింగ్ అండి. ఫస్ట్ వాష్ ఒకటి డ్రై వాష్ ఇవ్వండి, తర్వాత నుంచి ఇంట్లో వాష్ చేసుకుంటే సరిపోతుందండి. వాష్ అండ్ ఐరన్, పాలిషింగ్కి ఇస్తే చాలా సాఫ్ట్ పాలిషింగ్కి ఇస్తే బాగుంటాయండి చీరలు. సో చూద్దామండి, digital printed Kota cotton sarees అండి, ప్యూర్ కాటన్ అండి ఇవి. ఇది చూడండి మెటీరియల్ ఇలా ఉంటుంది ఫ్యాబ్రిక్. అండ్ పైన కింద 1 ఇంచు జరీ బార్డర్ ఉందండి. ఫస్ట్ శారీ వచ్చేసి మంచి మావ్ కలర్కి purple, dark purple colour border. ఎంత బాగుందో చీర, చాలా బాగుంది. ఇది యాక్చువల్ కలర్, మనకు ఇక్కడ బ్లౌజ్ ఉంది కాబట్టి కొంచెం డిఫరెన్స్ కనిపిస్తుంది. ఇది యాక్చువల్ కలర్ అండి, this one. పళ్ళు, బ్లౌజ్ ఇందులోనే ఇలా ప్లెయిన్ వస్తుందండి. ప్యూర్ కాటన్ బ్లౌజ్ ఇది, థిక్ కాటన్ అండి. ఇది శారీ కలర్లో ఇలా చిన్న బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఇవి వచ్చేసి 2600 ప్లస్ షిప్పింగ్ అండి. ఫస్ట్ వాష్ మాత్రం అన్నీ డ్రై వాష్ అండి, కంపల్సరీ డ్రై వాష్.
డార్క్ పీచ్ కలర్, దానికి పర్పుల్ కలర్ బార్డర్ వచ్చింది. సేమ్ ప్రింట్. ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయండి ఈ ప్రింట్లో మనకు. ఫస్ట్ ఒకటి చూసాము, ఇదొక కలరు. నెక్స్ట్ గ్రీన్ కలర్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్, చీర బ్లౌజ్ ఇలా ఉంటుంది మనకు. గ్రీన్ పీచ్, కొత్తగా ఉంది కాంబినేషన్. గ్రీన్కి పీచ్ కలర్, లెమన్ గ్రీన్కి పీచ్ కలర్ బార్డర్. పళ్ళు, బ్లౌజ్, పీచ్ కలర్ బ్లౌజ్. పర్పుల్కి మజంతా పింక్ బార్డర్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇది చీర, పళ్ళు, బ్లౌజ్. 2600 ప్లస్ షిప్పింగ్ అండి. బ్లూ కలర్ అండి, ఎంత బాగుంది కదా, సెటిల్గా ఉంది కలర్ కూడా, చాలా అంటే చాలా బాగుందండి. పళ్ళు, బ్లౌజ్. పీచ్ కలర్కి రెడ్ కలర్ బార్డర్ వచ్చిందండి. అండ్ ఇలా వచ్చింది ప్రింట్ అంతా, చాలా బాగుందండి ప్రింట్. బ్లౌజ్ వచ్చేసి ఇది చీర, ఇది పళ్ళు, బ్లౌజ్ ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది మనకు. బార్డర్ ఈ చీరలో ఉన్న కలర్స్తో ఆల్మోస్ట్ లైక్ ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ 3 sarees ఉన్నాయండి, సేమ్ కలర్ సేమ్ ప్రింట్లో, కలర్స్ డిఫరెంట్. ఇది గ్రీన్ కలర్ చీర, దీనికి వచ్చేసి రెడ్ పళ్ళు వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్, శారీ బ్లౌజ్ ఇలా ఉంది, చాలా బాగుంది గ్రీన్ కలర్. ఇది రెడ్ కలర్ శారీ, ఇది బ్లౌజ్. మూడు శారీస్కి ఇదే ప్రింట్ అండి.
పళ్ళు, బ్లౌజ్. ఈ కొత్తగా ఉన్నాయండి చీరలు. మధ్యలో రెడ్ కలర్ ప్లెయిన్ చీర వచ్చేసి కింద ఇలా బార్డర్, దానిపైన ఇలా బ్రాడ్ ఫ్లవర్స్ వచ్చింది. బ్లౌజ్ అంతా ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది. శారీ ప్లెయిన్ ఎక్కువ వచ్చింది, బ్లౌజ్ ప్రింటెడ్ వచ్చింది. రెడ్ వచ్చేసి లెమన్ గ్రీన్, మళ్ళీ దానికి ఇలా గ్రే వచ్చి చాలా బాగుందండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది బ్లాక్, బ్లాక్కి లెమన్ గ్రీన్ గ్రే. మనం చూసిన చీర red lemon green grey, black lemon green grey. Blouse same అండి. ఇది బ్లౌజ్. పెసర గ్రీన్కి రాణి పింక్ బార్డర్ వచ్చిందండి. మంచి గ్రీన్ సన్ఫ్లవర్ లైక్ ప్రింట్ ఉంది, బ్రాడ్ ఫ్లవర్స్. పళ్ళు, బ్లౌజ్ బ్లాక్ గ్రే, చాలా బాగుంది ఇది కూడా. బ్లౌజ్ కూడా ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చిందండి దీనికి. ఎల్లోకి రాణి పింక్ బార్డర్. ఇది యాక్చువల్ చీర కలర్ అండి. పళ్ళు, బ్లౌజ్. గ్రే కలర్కి blue colour border, copper sulphate blue colour border. Printing colours కూడా ఎంత బాగున్నాయి. శారీ అంతా డాట్స్ వచ్చి డాట్స్లో మధ్య ఇలా ఫ్లోరల్ బంచెస్ వచ్చింది. ఇది పళ్ళు అండి, బ్లౌజ్. గ్రేకి మజంతా పింక్, ఆరెంజ్, ఎల్లోలో ప్రింట్ అండి. ఎంత అందంగా ఉంది చీర. మంచి లోటస్ ఫ్లవర్స్, కింద ఆవులు. పళ్ళు అండి, బ్లౌజ్. 2600 ప్లస్ షిప్పింగ్ అండి.
ఇది కూడా, ఇవి రెండు సేమ్ అండి. ఇది గ్రే, ఇది బ్లాక్. ఒకటి గ్రే కలర్ చీర, ఒకటి బ్లాక్ కలర్ చీర. కింద print same print, but colours డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. అండ్ దీనికి రాణి పింక్ బ్లౌజ్. ఇది చీర బ్లాక్, బ్లాక్ కూడా రాణి పింక్ బ్లౌజ్. ఇది కొంచెం లెమన్ ఎల్లోలో కొద్ది గ్రీన్ వేస్తే ఎలా వస్తుందో ఆ కలర్ వస్తుంది, లెమన్ గ్రీన్ కలర్ సేమ్ అండి. ఇది రెడ్ కలర్, ఇది లెమన్ గ్రీన్. బార్డర్స్ అంతా సేమ్ ప్రింట్స్. ఈ పళ్ళు చిన్న పళ్ళు, బ్లాక్ బ్లౌజ్. అండ్ చీర వచ్చేసి ఇది లెమన్ గ్రీన్కి బ్లాక్ బ్లౌజ్, మంచి కలర్ ఉంది. బ్లాక్ బ్లౌజ్, బ్లాక్ చిన్న పళ్ళు, రాణి కలర్ చీర, పిస్తా గ్రీన్లో బార్డర్. ఇది బ్లౌజ్ వచ్చింది ఇక్కడ, అందుకని కలర్ డిఫరెంట్గా ఉంది. ఇది యాక్చువల్ కలర్ అండి, చీర కలర్ ఇది. పళ్ళు, బ్లౌజ్ ఇలా ఉంటుంది. బ్లాక్ డార్క్ పీచ్ కలర్లో బార్డర్ వచ్చింది. ఇదండి యాక్చువల్ కలర్. పళ్ళు, బ్లౌజ్ ఇలా ఉంటుంది శారీ బ్లౌజ్. మూడు చీరలు సేమ్ ప్రింట్. మంచి లైట్ బ్లూ కలర్ చీర, దీనికి రాణి పింక్ బార్డరు, బ్లౌజ్ కూడా రాణి పింక్. ఇదండి.
Navy blue colour border, navy blue colour pallu, navy blue colour blouse. చీర మంచి బ్రౌన్కి బ్లూ కలర్ బార్డర్ అండి. ఎంత బాగుందో ఈ చీర అయితే, కలర్ కొత్తగా ఉంది చాలా. ఇలా చాలా బాగుంది. బ్రౌన్కి ఇలా బాటిల్ గ్రీన్ బ్లూ కలర్. ఇది మనకు బ్లౌజ్ ఉండటం మూలాన డిఫరెంట్గా కనిపిస్తుంది. ఇది యాక్చువల్ కలర్ అండి. ఎంత బాగుందో. పళ్ళు, బ్లౌజ్ ఇదండి. 2600 plus shipping. Sarees అన్నీ కూడా 2600 ప్లస్ షిప్పింగ్ అండి. ఫస్ట్ వాష్ వచ్చేసి డ్రై వాష్ అండి. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక థమ్స్అప్ చేయండి. Thank you so much.